ఏడు గంటలకి ఆ, జనగామపట్నంలో కళ్యాణ్ రోడ్లో పోలీసు వారు వెహికల్ చెక్ చేస్తుండగా గుండె సాయి తేజ, నంగునూరి ప్రేమ్ లస్లీ అనే ఇద్దరు యువకులు నూట యాభై గ్రాముల గంజాయిని హైదరాబాద్ నుంచి సతీష్ అనే వ్యక్తి దగ్గర నుంచి తీసుకొచ్చి జనగామపట్నంలో యువతకు అమ్ముతుండగా మేము వెహికల్ చెకింగ్ చేస్తుండగా పట్టుకున్నాము. వారిని వారిపై ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి ఈరోజు రిమాండ్కు తరలిస్తున్నాము. ఎవరైనా కూడా గంజాయి అమ్ముతున్న సమాచారం ఆ, తెలిస్తే పోలీసు వారికి ఇవ్వాల్సిందిగా, చెప్పవలసిందిగా కోరుతా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.